ఎస్ లక్ష్మణ్ స్వామి, వికలాంగుల రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో వికలాంగులకు ఎన్నో ధర్నాలు చేస్తూ ఉంటే పోలీసులు అరెస్టు చేసేవాళ్ళు. మా సమస్యలపై మేము ఎన్నో పోరాటాలు చేశాము. అయినా గత ప్రభుత్వము మమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేసింది. ఇప్పుడొచ్చిన కూటమి ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు వికలాంగుల బాధల గురించి 3000 పెన్షన్ను ఏకంగా 6000 చేశాడు. ఇప్పుడే మా సమస్యలు ఒక్కొక్కటిగా తీరుతాయని ఆశిస్తున్నాము. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు పరిపాలనలో వృద్ధులకు, వితంతులకు, వికలాంగులకు లబ్ధి పొందుతారని ఆయన తెలిపారు.
నా పేరు ఎస్ లక్ష్మణస్వామి, వికలాంగుల రాష్ట్ర కార్యదర్శి. మా వికలాంగులకు మేము ఎన్నో పోరాటాలు చేసింటే వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి సార్ గారు మమ్మల్ని గుర్తించకుండా మేము ఒక చిన్న ధర్నా చేసినా కానీ లేదా ఏమన్నా కలెక్టర్ గారికి వినతి పత్రం వేయకపోయినా కూడా మమ్మల్ని వికలాంగులు అనకుండా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి వైఎస్ఆర్ ప్రభుత్వంలో మమ్మల్ని చాలా ఇబ్బంది పాలు చేసినారు. అదే కాకుండా ఈరోజు సీఎం నారా చంద్రబాబు నాయుడు గెలిచాక మా వికలాంగుల బాధను అర్థం చేసుకొని 3000 ఉన్న పింఛను ఒక్కటే పారి 6000కు పెంచడంలో మా వికలాంగులమందరం చాలా సకల సంతోషంతో ఆనందంతో ఉన్నాము. ఇలాంటి సీఎం మాకు ఎంతో అవసరము. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకొని పోవడానికి కారణం అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆయన మా వికలాంగుల బాధను చంద్రబాబు నాయుడు గారికి తీసుకొని పోవడం వలన ఆయన మమ్మల్ని గుర్తించి మాకు 6000 పింఛను చేయడము మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇది ఒకటి నేను పోరాడి నేను ఒక్కరిని చేసినది కాదు, మా వికలాంగులమంతా కలిసిమెలిసి ఎంతో కష్టపడి ఎంతో బాధపడి ఉద్యమాలు చేసి చేయగానే ఈ ఫలితం మాకు దక్కింది. అదే కాకుండా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని సీఎం నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి ఒకటే మనం చేసుకుంటున్నాను. పెన్నులు చేసుకున్న వాళ్ళు తిండి లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. నెలసరి జీవనాధారం కోసము 35 కేజీల బియ్యం కార్డు కూడా ఇవ్వాలని సీఎం సార్ గారిని కోరుతున్నాను.